అంటున్నారు వాళ్ళు, ఇంక 20 లక్షలు ఎట్లా పెంచాలనేసి మేము బ్యాంకులతో మాట్లాడుతున్నాం అనేసి వాళ్ళు అన్నారు. ఒక 100 రూపాయలు మరి మీరు మీ అకౌంట్ నుండి కట్ చేయించుకుంటారా అనేసి అడిగారు. మనం అన్నాం 50 లక్షలే మా కోసం వస్తుంటే 100 మాకేం మేము ఇవ్వగలుగుతాం అనేసి మన వాళ్ళు అన్నారు, మన నాయకత్వం. అందుకని 50 లక్షలు మనకు ఇన్సూరెన్స్ అంటే మనకు యాక్సిడెంట్ అయినా లేకపోతే ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినా దీనికి మొత్తం ఒక రక్షణ లాంటిది. అందుకని ఇది తొందరగా ప్రాసెస్ లో ఉంది. ఇంకో మాట కూడా చెప్పా, ఇప్పుడు అసెంబ్లీ నిన్న ప్రారంభించారు, ఈ రోజు వాయిదా పడ్డది, నిన్న వాయిదా పడ్డది, మళ్ళీ 16వ తేదీన ప్రారంభమవుతుంది. 16వ తేదీన జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఈ 50 లక్షలు అనేది ఫిక్స్డ్ వేతనము మీరు ప్రకటించమనాలి. 50 లక్షలు కూడా మీరు ప్రకటించేటట్టుగా మా వైపు నుండి మీరు వాళ్ళకి విజ్ఞప్తి చేయండి అనేసి కూడా మనం చెప్పాం. అట్లాగే 50,000 మళ్ళీ ఖర్చులకు సంబంధించి నేను డిఎంహెచ్ఓలకు చెప్తాను, ఎవరైనా చనిపోతే ఇస్తామని మేము ముందే అనుకున్నామంటే ఇప్పటికీ మేము చాలా పేర్లు ఇచ్చాం, మీరు ఇవ్వలేదు, సర్క్యులర్ ఇవ్వండి అదే గ్యారంటీ అంటే మేము అది కూడా పరిశీలన తొందరలోనే ఇస్తామనేసి కూడా చెప్పాం. ఇది ఒకటి. అట్లాగే రిటైర్మెంట్ పెన్షన్ కూడా అడిగాం, అది ఫిక్స్డ్ వేతనంతో పాటు ఇది కూడా ప్రభుత్వం దృష్టికి ఫైల్ పెట్టమనేసి కూడా చెప్పారు. రెండోది కూడా చెప్పాం, హర్యానాలో మీరు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అంటున్నారు మమ్మల్ని, కానీ మాలాగా పనిచేసే హర్యానాలో ఆశాలకి 2 లక్షల రూపాయలు మరి రిటైర్మెంట్ అక్కడ నిర్ణయం చేశారు అనేసి చెప్తే అది కూడా తెచ్చివ్వండి అంటే తప్పకుండా తెచ్చిస్తాం. ఇక్కడ కూడా ఏజ్ అయిపోయిన వాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు పెరుగుతున్నారు, అది కూడా కావాలనేసి మనం చెప్పాం. ఇది ఒకటి. అట్లాగే ప్రతి ఆదివారం సెలవు, పండగలకు సెలవు అనే డిమాండ్ మనం పెట్టాం. కమిషనర్ గారు అంగీకరించింది ఏంటంటే డెలివరీ అంటే అది మన చేతిలో ఉండదు, ఆదివారం డెలివరీ ఎంబడి వెళ్ళపో అని మనం కూడా ఏమనట్లేదు, ఎందుకంటే మన బాధ్యత అది. మనమేమన్నామంటే ప్రతి ఆదివారం మాకు సెలవు కావాలి, పండగలకు సెలవు కావాలి, అది నిర్ణయం చేయాలని మనం చెప్పాం. ఏదన్నా ప్రత్యేకమైన పరిస్థితి అంటే ఏదన్నా ఇప్పుడు వైరస్ లాంటిది కానీ ఏదైనా కొత్తగా వస్తుంది కదా, ఏదన్నా ప్రత్యేకమైన ప్రోగ్రామ్ ఉంటే తప్ప మిగతా ఆదివారాలన్నీ ఆశా వర్కర్లకు మేము సెలవిస్తామనేసి కూడా కమిషనర్ గారు ఒప్పుకున్నారు. పండగలకు సెలవు, అట్లాగే ఆదివారం కూడా సెలవు ఇస్తామనేసి కూడా మేము దీనికి డైరెక్షన్ ఇస్తామంటే డైరెక్షన్ ఇవ్వడం మంచిదే సార్, డైరెక్షన్ తో పాటు మాకు సర్కులర్ కూడా ఇవ్వండి అనేసి మనం తెలియజేయడం జరిగింది. అట్లాగే హెల్త్ కార్డు కూడా అడిగాం మనం. ఈఎస్ఐ అంటే మనకు ఆరోగ్యం బాగలేకపోతే మన కుటుంబ సభ్యులకి, మనకి పెద్ద పెద్ద ఆపరేషన్లు ఇవన్నీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఆరోగ్యం అవసరం. అందుకని ఆరోగ్య రంగంలోనే పనిచేస్తున్నాం, మాకు హెల్త్ కార్డు కూడా ఇవ్వాలనేసి అడిగితే అది కూడా మేము ప్రాసెస్ లో పెట్టాం, ప్రభుత్వం దృష్టికి చేయడం అనేసి కూడా చెప్పారు. అట్లాగే.
ఇంకోటి ఏంటంటే మన దాంట్లో ఏఎన్ఎం ట్రైనింగ్ పూర్తయి ఏఎన్ఎం ట్రైనింగ్ పూర్తి చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు జిల్లాలలో. ఒక 10-20 మంది ఇంకెక్కువనే వెళ్తారు. మరి 19 సంవత్సరాల నుండి మేము పనిచేస్తున్నాం, ప్రతి రంగంలో ప్రమోషన్ ఉంది. మరి మేము అందరికీ అడగట్లేదు. ఏఎన్ఎం ట్రైనింగ్ పూర్తి చేసిన వాళ్ళకి మీరు ప్రమోషన్ వేటేజ్ మార్కులు నిర్ణయం చేయండి అనేసి మనం చెప్పాం. ఎందుకంటే జనరల్ గా అందరితో పోటీ పడి ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. మరి డిపార్ట్మెంట్ లో ఎక్స్పీరియన్స్ మాకు కలపాలి కదా అనేసి మనం అడిగాం. అది కూడా నోట్ చేసుకున్నారు. ఖచ్చితంగా ఇవన్నీ మీ పరిధిలో ఉన్నాయి, తొందరగా చెయ్యండి, గవర్నమెంట్ ఒప్పించండి అనేసి కూడా మనం చెప్పడం జరిగింది. ఇది దీనికి సంబంధించింది. ఇంకా టార్గెట్స్ మనకు ప్రధానంగా ఎదురైతున్నది ఏంటంటే 4 కేసులు ఉండాలి, 5 కేసులు ఉండాలి, 6 కేసులు ఉండాలని చెప్తున్నారు. కమిషనర్ గారే చెప్పారు లోపల. అసలు కేసులు ఎన్ని ఉండాలనేది, కేసులు ఎంతమంది అనేది మీరు చేసేది కాదు కదమ్మా, మీ చేతిలో ఉన్నది కాదు కదా, అది వాళ్ళ చెప్పాలి కదా మనకి అనేసి కమిషనర్, మన మాటనే కమిషనర్ గారు అంటున్నారు. అందుకని మనకి ఎన్ని కేసులు ఉంటే అన్ని కేసులు ఇవ్వాలి. ఏదన్నా జిల్లాలో, ఏదన్నా పిఎస్సిలో ఎవరన్నా ఇన్ని కేసులు ఉండాలి, అన్ని కేసులు ఉండాలంటే అందరం కలిసి వాళ్ళ ఈపులు పగలగొట్టాలి. ఏదన్నా నీకు నిర్ణయం ఉంటే, ఎవరన్నా వేధించాలని చూస్తే ఏమా వినండి, అధికారులు ఎవరన్నా అధికారులు మీకు అన్ని కేసులు ఇన్ని కేసులు ఉండాలని ఒత్తిడి చేస్తే కాగితం ఏముందో మాకు చూపెట్టమని అడగాలి. ఒక ఆశా వర్కరు ఇన్ని కేసులు చెయ్యాలి, ఇన్ని కేసులు టార్గెట్ ఉండాలని ఏ జీవోలో ఉంది, ఏ సర్కులర్ లో ఉంది, ఏ డైరెక్షన్ లో ఉంది, మా కాగితం ఏమని మనం అడగాలి. అట్లా ఒత్తిడి చేస్తే ఏం చేయాలంటే నువ్వురా, మేము వస్తాం, కమిషనర్ గారి దగ్గరికి రమ్మని మనం తీసుకురావాలి. అర్థమైందా? ఎక్కడైనా అధికారులు టార్గెట్లను ఒత్తిడి చేస్తే, ఇబ్బంది చేస్తే పిఎస్సిలో అయినా జిల్లాలో అయినా ఆ అధికారులను రమ్మనాలి, ఇక్కడికి మన మందిరం రావాలి, కమిషనర్ గారి దగ్గరనే నేర్చుకోవాలి. అందుకని ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అందుకని టార్గెట్లు అనేది మేము పెట్టాం, మేము తగ్గిస్తాం, ఉన్నాయా ఇవ్వండి అనేసి కమిషనర్ గారు ఒప్పుకున్నారు. ఒక అంశం. ఇంకా టీవీ స్కూటర్ డబ్బాలు మనం మోస్తున్నాం. చెప్పాం మనం, ఇది అంటువ్యాధి, ఇది తగ్గకపోగా ఆశాలకు వచ్చి ఆశాలు చచ్చిపోతున్నారు, ఇది అశాస్త్రీయం, డిపార్ట్మెంట్ కూడా మంచిది కాదంటే స్కూటం డబ్బాలు, బీబీ స్కూటం డబ్బాలు ఆశాలు మోయాల్సిన అవసరం లేదు అనేసి కూడా చేశాం. అట్లాగే.
లెప్రసీ పల్స్ పోలియో డబ్బులు మనకు పెండింగ్లో ఉన్నాయి.
అవునక్క.
లెప్రసీ పల్స్ పోలియో డబ్బులు మనకు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ముందు 25% అన్నారు, తర్వాత ఇప్పుడు 50% అంటున్నారు. మనకు మొత్తం ఇస్తేనే లోపల ఇంకా క్లారిటీ రాలే.
చేస్తాం.
ఎందుకంటే డబ్బులు రావాలి. డబ్బులు రావాలంటే ముఖ్యమంత్రి గారు సంతకం చేయాలి.